కులగణన సర్వే వాళ్ళు మీ ఇంటికి కూడా వచ్చిపోయింది రానోళ్ళ? ఆహా, మీరైతే అడగంగానే వివరాలన్నీ మంచిగానే వాళ్ళని కుర్చీలో కూసోమని నిమ్మలంగా చెప్పుకొచ్చిర్రా. కానీ అందరు మీ లెక్కనే ఉండరు కదా నోళ్ళ. కొంతమంది అయితే పాపం సర్వేకు పోయినోళ్ళ మీద శాపనార్థాలు పెడుతుర్రట. ఎవరో బిచ్చగాళ్ళని చూసినట్టు చూసి అవమానం చేస్తుర్రట. పాపం కొంతమంది ఎన్యూమరేటర్లు పీసీసీ వైస్ ప్రెసిడెంట్ వినోద్ రెడ్డి సార్కు చెప్పుకొని గిట్ల బాధపడబట్టిర్రు.
మల్లిగాని పెళ్లి ఎలిగాని ప్రాణానికి వచ్చింది అన్నట్టు పాపం కులగణన సర్వే ఏందో గానీ సర్వే చేస్తాందుకు పోయిన వాళ్ళు నెత్తి నొప్పికి వచ్చిందట కదా. ఇక సర్వే చేసేటోళ్ళు సారు మీ డీటెయిల్స్ చెప్పురని ఇండ్ల పోటీ పోతే కొంతమంది కుర్చేసి కూర్చోబెట్టి నిమ్మలంగా అడిగినాయని చెప్తుంటే కొందరేమో వాకిట్లలోనే నిలబెట్టి మీ కుర్చీలు కూడా వేస్తారు అని అవమానం కూడా చేస్తున్నారట. ఎందుకు వచ్చిర్రు మా ఇండ్ల పోంటి అని ముఖం పట్టుకునే చెప్పంపో ఏం చేసుకుంటారో చేసుకోపోరు అని ఎలగొడుతురట. ఇంకొందరైతే కొడతాందుకు కూడా ఎగబడుతురట. ఏ రోజు ఏమైతుందో తెలియకుండా గజగజ వణుక్కుంటా ఇండ్ల పోంటి పోతున్నాం సార్, వాడకట్టులలో తిరుగుతుంటే కుక్కల భయం కంటే ఎవరింటికి పోతే ఏమంటారో అన్న భయమే ఎక్కువ ఉన్నదని T P C C vice president Vinod Reddy sir ఇంటికి సర్వేకు పోయినప్పుడు అలా బాధంతా చెప్పుకొని గొడగొడ ఏడవ పట్టిర్రు సర్వేకు పోయిన వాళ్ళంతా. సారు సీఎం సార్కు దగ్గర మనిషి అని తెలుసుకొని ఇక గోడంతా ఎలా పోసుకున్నారు ఇట్లా. ఇక సారుండి ఇప్పుడు నేను మీకు ఏ విధంగా సహాయపడగలను చెప్తే అట్లనే చేస్తా అని చెప్పి కలెక్టర్ సార్కు పోలీస్ పెద్ద ఆఫీసర్లకు ఫోన్లు చేసి వాళ్ళ ముంగట్నే కంప్లైంట్ ఇచ్చిండు.
ఇది ఎవరి వ్యక్తిగత వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి చేస్తున్న సర్వే కాదు ఇది. ఈ తప్పుడు ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. దయచేసి దీనికి మీ ఇంటికి వస్తున్నప్పుడు ఆ అధికారులతో కానీ ఆ సిబ్బందికి దయచేసి సహకరించండి.
నేను పోలీసు వాళ్ళకు కలెక్టర్కు కంప్లైంట్ చేసినా ఇక మీరు ధైర్యంగా ఉండుర్రి, ఏమన్నా అయితే పోలీసు వాళ్ళకు ఫోన్లు కొట్టుర్రు అని ధైర్యం చెప్పి వాళ్ళను పంపించిండు. అటు మొన్న పొన్నం సార్ కూడా సర్వే చేస్తేందుకు వచ్చిన వాళ్ళని ఏమన్నా అంటే మాత్రం మర్యాద దక్కదని వార్నింగ్ ఇచ్చిండు. అయినా అత్త మీద కోపం దుత్త మీద తీర్చినట్టు ఎద్దు చేన్ల మేసిపోతే మేక చెవులోడి పెట్టినట్టు ఎవరి మీదనో కోపం అంతా సర్వే పోయిన వాళ్ళ మీద తీస్తే ఎట్లా? సర్కారు వాళ్ళకి అప్పచెప్పిన డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఇష్టమైతే చెప్పాలి, లేదంటే చెప్పంపో అని ఎలగొట్టాలి కానీ తిట్టి దాడులు చేసుడు కూడా కరెక్ట్ కాదు అని అంటున్నారు ఈ సంగతి తెలిసిన కొంతమంది జనం.